అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో ఏమేమి హార్వెస్ట్లు వచ్చాయో అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, రండి. ఇక్కడైతే చూడండి, పొట్లకాయ అయితే చాలా లేతగా ఉందన్నమాట. మనమైతే హార్వెస్ట్ చేసేసుకుందాం. చూడండి, చూసారా ఎంత పొడవైందో చూసారా? లాస్ట్ ఇయర్ పొట్లకాయ ఒకటి రెండే వచ్చాయండి. ఈసారి అయితే చూడండి ఇక్కడ ఒకటి ఉంది. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు, చాలా లేతగా ఉన్నాయి. నేనైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి, ఇది కూడా లేతగా ఉంది. ఇవి 3 పొట్లకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. చూసారండి, మన గార్డెన్లో ఆర్గానిక్గా మనం ఎటువంటి కెమికల్స్ యాడ్ అయిన ఎరువులు వేయకుండా మనం బాగా మాగిన పశువుల ఎరువు, అలాగే కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వేసి పండించుకున్న పొట్లకాయలు ఎంతో హెల్తీగా ఎంతో ఆర్గానిక్గా ఉన్నాయండి. చూడండి, వీటితో మంచి కర్రీ కానీ పచ్చడి కానీ ప్రిపేర్ చేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయి పొట్లకాయలు అయితే, సూపర్ ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, చిక్కుడుకాయలు అయితే ఎక్సలెంట్ అండి. నిజంగా ఫుల్ ఫైబర్ ఉన్న ఈ చిక్కుడుకాయలు అయితే మనకి ఇప్పటికి దాదాపుగా 3 కిలోల చిక్కుడుకాయలు అయితే నేను ఈ చెట్లన్నిటి నుంచి కట్ చేశాను అనమాట. ఎంతో లేతగా చాలా బాగుంటుంది కర్రీ అయితే మాత్రం. ఇవి చాలా మంచిది అనమాట కిడ్నీలకి. యూరిక్ యాసిడ్స్ని కంట్రోల్లో ఉంచుతాయి అనమాట, పెరగకుండా చేస్తాయి, అలాగే కంట్రోల్లో ఉంచుతాయి. మన కిడ్నీలకి అయితే చాలా మంచిది. వీక్లీ వన్స్ ట్వైస్ ఈ చిక్కుడుకాయలు తింటూ ఉంటే హెల్త్ చాలా బాగుంటుంది. డయాబెటిక్ వాళ్ళకు కూడా చాలా మంచిది. ఫుల్ ఫైబర్ ఉంటుంది, కాన్స్టిపేషన్ సమస్య ఉండదు, అలాగే జీర్ణాశయ సమస్యలు ఉండవన్నమాట. కాబట్టి ఈ చిక్కుడు చెట్టు మనం ఒకటి పెట్టామంటే ఎన్ని కాయలండి అసలు. నేను ఈ రోజు కట్ చేశాను అనుకోండి, మళ్ళీ 2-3 డేస్కే ఈ చెట్టు నిండా వచ్చేస్తా ఉన్నాయన్నమాట. చాలా లేతగా నేను చూపించాను కదా ఆల్రెడీ. చూడండి, మీకు చూడడానికి ఇది ఇంత లావుగా ఉంటుంది కదా, ఎంత ఈజీగా కట్ అయిందో చూసారా, అంత లేతగా ఉంటుందన్నమాట. కాయలు అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. లాస్ట్ ఇయర్ అయితే చిక్కుడుకాయలు పండించడంలో నేను ఫెయిల్ అయ్యానని చెప్తాను, కానీ ఈ ఇయర్ మాత్రం చిక్కుడుకాయలు అయితే ఎక్సలెంట్గా పండిస్తున్నాం. లాస్ట్ ఇయర్ కొన్ని ఫెయిల్ అయినవి అన్నీ కూడా తప్పులన్నీ సరిదిద్దుకుని ఈ సంవత్సరం మాత్రం నేను చక్కగా సక్సెస్ అయ్యానండి. చిక్కుడుకాయలు, పొట్లకాయలు ఇలాంటివన్నీ మాత్రం చక్కగా నేను పండిస్తున్నాను. ఇదైతే కొమ్మంతా వంగిపోతుంది. కాయలు చూసారు ఎలా ఉన్నాయో, ఈ చెట్టు నిండా కాయలేనండి.
ఫ్రెష్ చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయి చూడండి. చూసారు కదండి, చిక్కుడుకాయలు అయితే ఇన్ని వచ్చాయన్నమాట. అక్కడ వంకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడైతే వంకాయలు చాలా ఉన్నాయండి, మనం హార్వెస్ట్ చేద్దాం రండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం చక్కగా గుత్తి వంకాయ కూర వండుకోవచ్చు అనమాట. నేను గుత్తి వంకాయ కూర మన గార్డెన్లో పండిన ఈ వంకాయలతో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో నేను వీడియో చేసి పోరంకీస్ కిచెన్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. వంకాయలు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
ఈ సైజ్ పెద్ద టబ్స్లో పెడితే మాత్రమే వంగ మొక్కలు చాలా బాగా వస్తున్నాయండి. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
వంకాయలు అంటే ఎంతో ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చక్కటి వంకాయలు, మనం ఆర్గానిక్గా పండించుకున్న వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అక్కడ ఇంకా ఉన్నాయి కొన్ని, హార్వెస్ట్ చేసుకుందాం. చూసారా ఇక్కడ చూసారా, ఇవి వేరే వంకాయలండి. ఇవి కలర్ వేరేగా ఉంటాయి, కొంచెం కోలగా ఉంటాయి, చాలా బాగుంటుంది కర్రీ అయితే మాత్రం. నాకు చాలా ఇష్టం అనమాట. చూసారా,
లాస్ట్ వీడియోస్లో మీకు నేను చెప్పినట్లుగా ఈసారి సమ్మర్ అయిపోయిన తర్వాత మట్టి అంతా ఈ టబ్స్లో నుంచి తీసేసి బాగా మాగిన పశువుల ఎరువు మాత్రమే కలిపాను. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూసారు, ఇంతకు ముందు పెట్టాను కదా, తెలియని వారి కోసం చెప్తున్నాను. ఓన్లీ బాగా మాగిన పశువుల ఎరువు మట్టి మిశ్రమంలో మాత్రమే ఈ వెజిటబుల్స్ అన్నీ పండిస్తున్నానండి నేను. వంకాయలు చూసారా ఎంత బాగా వస్తున్నాయో, అలాగే పొట్లకాయలు చూసారు కదా, సొరకాయలు వస్తున్నాయి, బీరకాయలు వస్తున్నాయి, పచ్చిమిర్చి వస్తున్నాయి, అన్నీ కూడా చాలా బాగా ఈల్డ్ అయితే ఈ సంవత్సరం నేను తీసుకుంటున్నాను. ఈ టెర్రస్ గార్డెన్ అనేది నేను స్టార్ట్ చేసి 1 ఇయరే అవుతుందండి. 1 ఇయర్లో అయితే మాత్రం నేను చాలా చాలా ఎక్స్పీరియన్సెస్ అయితే గెయిన్ చేశాను. I'm so happy. ఇప్పుడైతే నేను 3 రకాల వంగ జాతుల్ని పెట్టాను. 3 రకాలు కూడా చాలా బాగా వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే ముళ్ళ వంగ పెట్టాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉండేది, కానీ బాగా ముళ్ళు గుచ్చుకుంటూ ఉండేయండి, కొంచెం ఇబ్బందిగా అనిపించి ఈసారి నేను ముళ్ళ వంగ ఉన్నాయి కూడా తీసేసి ఈ 3 రకాలు కావాలని తెచ్చుకొని పెట్టుకున్నాను. చాలా బాగా అంటే చాలా బాగా కాపు వస్తుంది. 2 డేస్కి ఒకసారి నాకు 1 kg, 1.5 kg అంతా ఈల్డ్ వస్తుంది అనమాట వంగ చెట్ల నుంచి. I'm so happy. ఎందుకంటే మీ అందరు కూడా ఎవరో ఒక్కరైనా సరే చక్కగా ఇలా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తారు నా వీడియోస్ వల్ల చూసి ఏమైనా నచ్చితే అనే ఒక ఆశతో నేను చూపిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా మీరు టెర్రస్ గార్డెన్లో చిన్న ఆకుకూరతో స్టార్ట్ చేసి కాయగూరలతో మెల్లగా మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. నేనైతే చూపిస్తున్నాను కదా.
చూసారా ఒకసారి వంకాయలు అయితే చూడండి ఎన్ని వచ్చాయో.
వంకాయలు అయితే హ్యాపీ హార్వెస్ట్ అండి. మనకి చాలా బాగా వచ్చాయి అనమాట వంకాయలు. I'm so happy. చూసారా ఎంత బాగుంది. కొన్ని బెండకాయలు ఉన్నాయి. పచ్చిమిర్చి అయితే చాలా బాగున్నాయండి. పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేద్దాం రండి, చూపిస్తాను. పచ్చిమిర్చి చూసారా ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద కాయలు చెట్టు నిండా. ఈ కొమ్మ ఇది ఎంత ఉంది చూడండి, ఈ మొక్క పచ్చిమిర్చి మొక్క చూడండి ఎంత ఉందో, కానీ కాయలు చూసారా ఎలా ఉన్నాయో. మనం ఆర్గానిక్ గా ఇట్లా పండించుకుంటే నిజంగా చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయండి. ఎక్కువ ఘాటు లేకుండా మనకి కావాల్సిన విధంగా మీడియం ఘాటుతో కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటున్నాయండి. చూసారా పచ్చిమిర్చి నేను ఇలా కోస్తుంటేనే ఇలా, ఇది మనం ఆర్గానిక్ గా పండించుకుంటూ ఉంటే ఇంత లేతగా ఉంటున్నాయి ప్రతిదీ కూడా. ఎంత బాగున్నాయి చూడండి పచ్చిమిర్చి. చూసారా, కొంచెం చిన్నగా ఉన్నా కూడా కట్ చేసేస్తున్నాను నేను. చూసారా ఎంత బాగున్నాయి పచ్చిమిర్చి. ఏం చేద్దాం. అలాగే ఈ చట్నీ చూడండి, చూసారా ఎన్ని వచ్చాయో. లోపల లోపల కనపడకుండా బోలు కాయలండి. నిజంగా నేను ఎప్పటికప్పుడు వచ్చి చక్కగా ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకుని వెళ్ళి కర్రీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. పచ్చడి చేయాలంటే పచ్చడికి కూడా ఇలా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. చూసారా పచ్చిమిర్చి, ఇవైతే నాకు సరిపోతాయి. ఇక్కడ చూడండి, మనం కోస్తూ ఉంటేనే వస్తాయండి పచ్చిమిర్చి. ఎప్పుడు కూడా మనం పెరుగుతుంటే వాటిని కోసేస్తూ ఉంటే మళ్ళీ చక్కగా పోవచ్చి పిందెలు వస్తూ ఉంటాయి అన్నమాట. పెద్ద అవగానే కోసేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు పచ్చిమిర్చి. ఇక్కడ చూసారా, చూడండి పచ్చిమిర్చి మొక్క చూసారా ఎన్ని ఉన్నాయో. నిన్న మొన్న నేను కోస్తూనే ఉన్నాను, కానీ ఎన్ని వచ్చాయో చూసారా. చూడండి ఫ్రెష్గా. చూసారా కదా, ఇవన్నీ పిందెలు అనమాట. వీటిని ఉంచేస్తే మళ్ళీ నెక్స్ట్ టైంకి వస్తాయి. ఇక్కడ ఒకటి చూడండి పండిపోయింది, ఇది కూడా మంచిగా కర్రీలో వేసుకోవచ్చు మనం. చూసారు కదండి, ఈ రోజు అయితే మనకు వచ్చిన హార్వెస్ట్ ఇవి. వంకాయలు అయితే నాకు చాలా ఎక్సలెంట్గా అనిపిస్తున్నాయి అనమాట. 2 కిలోలంత వంకాయలు వచ్చాయి. పొట్లకాయలు అయితే చూడండి ఎంత బాగున్నాయో, హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఫస్ట్ హార్వెస్ట్ అనమాట మనకి ఈ వంకాయలు కానీ ఈ పొట్లకాయలు కానీ ఫస్ట్ హార్వెస్ట్. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక హాఫ్ కేజీ అంత వచ్చాయి.
చిక్కుడుకాయలు ఒక పావు కేజీ అంత వచ్చాయి. నేను బెండకాయలు అయితే రొటీన్గా రెగ్యులర్గా వచ్చేసి బెండకాయ దొండకాయ అట్లా కోసుకుని వెళ్ళిపోతూ ఉన్నానండి. హార్వెస్ట్ టయానికి అవి నేను చూపించలేకపోతున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎలా ఇంకేమన్నా చేయాలా అనేది కూడా నాకు మీరు కామెంట్లో చెప్పవచ్చు, నేను మంచిగా తీసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.